నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు. మాస ఫలాల్లో భాగంగా ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుంచి మే తొమ్మిదవ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉందో ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నామండి.
తప్పకుండా అమ్మ. మొన్ననే క్రోధినామ సంవత్సరానికి సంబంధించినవి వన్ ఇయర్ ప్రిడిక్షన్ చెప్పడం జరిగింది. అందులో
అయితే అందులో ఓన్లీ కొన్ని గ్రహాలకు సంబంధించి ఉంటుంది కదా,
అదే అదే మేజర్గా గురువు శనికి సంబంధించింది, అంతే.
రాహుకేతులు,
ఇప్పుడు కుజుడు కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ మారేటువంటి సందర్భాలలో, సూర్యుడు కూడా మారేటువంటి సందర్భాలలో వీరికి ఎట్ the same time కొన్ని ఇబ్బందులు, అంటే ఏం చేయాలి అనేటువంటిది అర్థం కాని సిచ్యువేషన్ ఎదురవుతుంది.
సూర్యుడు కూడా,
ఇక్కడ గురువు కానీ శనిగ్రహం కానీ బాగానే వా వారిచ్చే రిజల్ట్ వారు ఇస్తారు. కానీ ఈ మధ్యలో ఈ గ్రహాల మూలకంగా కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వలన కాస్త ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. మరి అలాంటి తొందరపాటు నిర్ణయాలు ఏ గ్రహం వారు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది, ఏ గ్రహం వారు తీసుకోని పరిస్థితి ఉంది అనేటువంటిది మీరు ఒకసారి ప్రేక్షకులు చక్కగా కూడా చూసుకొని ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుండి మే తొమ్మిదవ తారీఖు వరకు కూడా ఎలాంటి, ఇప్పుడు ఎవరో ఒక మాట అన్నారు అని చెప్పి ఆల్ ఆఫ్ సడన్గా జాబ్ మానేయకుండా, ఎందుకంటే అంటారు, ప్రతి పెట్టేవారే అంటారు, ఏం చేస్తారు కనుక ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకునేటువంటి మెచ్యూరిటీ లెవెల్కు రావాలి అని చెప్పడం. కనుక ముందుగా గ్రహచారం వేరు, గోచారం వేరు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. గ్రహచారములో గ్రహాలు మారవు, గోచారంలో మాత్రమే గ్రహాలు మారుతూ ఉంటవి. కనుక మీరు ఏప్రిల్ తొమ్మిది నుండి మే తొమ్మిది లోపు ఈ యొక్క ప్రిడిక్షన్ని గమనించుకోండి. అటు పిమ్మట మరలా మే తర్వాత మే టు జూన్ వరకు మరలా చెప్పేటువంటి పరిస్థితి చేద్దాం.
మళ్ళీ అయితే ఇప్పుడు గోచారం ఎలా ఉందో ఒక్కసారి చెప్పండి మురళి గారు. అంటే ఏప్రిల్ తొమ్మిది నుంచి మే తొమ్మిది వరకు
బుధుడు, శుక్రుడు, కుజుడు, అదేవిధంగా సూర్యుడు, ఈ గ్రహాలు మొత్తము కూడా మనకు ఆ కుంభం టు మీనం ట్రావెలింగ్లో ఉన్నవి. ఎట్ the same time మేషరాశి వారికి సంబంధించినటువంటి ఈ యొక్క ఏప్రిల్ తొమ్మిది నుంచి మే తొమ్మిది లోపు చూసుకున్నట్టయితే ధనము అనేక మార్గాలలో కూడా కలిసి వచ్చేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. అదేవిధంగా చక్కటి వాక్కు, అంటే మీ యొక్క వాక్కు వలన నలుగురిని మెప్పించుకునేటువంటి పరిస్థితి, మీ యొక్క వాక్కు వలన ఒక నాలుగు రూపాయలు సంపాదించుకునేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఇంకా చూసుకున్నట్టయితే ఇదే విషయాలలో మాటలలో కూడా కొంచెం జాగ్రత్త వహించి మాట్లాడండి. పెద్దలతో కానీ మీకంటే మీ పై అధికారులతో కానీ ఈ విషయాన్ని కూడా గమనించుకోండి. ఎవరో మిమ్మల్ని చెడు చేయాలని మాత్రం చూసేటువంటి పరిస్థితి అయితే గమనించుకోండి. ఏదో బట్టగాల్చి మీ మీద వేసేటువంటి పరిస్థితి, మీ చుట్టూ ఉండేటువంటి వారే మిమ్మల్ని ఏదో చెడు చేయాలి అని చెప్పి మాత్రం చూస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని అయితే గమనించుకోండి. ఖచ్చితంగా కూడా మీ ఫీల్డ్కు సంబంధించినటువంటి వారే విన్నారా. వృధా ఖర్చు కనబడుతూ ఉంది హండ్రెడ్ పర్సెంట్. ఈ యొక్క విషయాన్ని మీరు చాలా కేర్గా డబ్బు ఖర్చు చేసే విషయంలో చూసుకోండి. ఈ యొక్క ఏప్రిల్ తొమ్మిది నుండి మే తొమ్మిది వరకు కూడా డబ్బును కాపాడుకోండి. అంటే ఒక వంద రూపాయలు ఖర్చు అయ్యేటువంటి సందర్భాలలో మీకు ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ యొక్క విషయాన్ని అయితే మీరు గమనించుకోండి. ముక్కు సంబంధిత ఇబ్బందులు కానీ, చెస్ట్ రిలేటెడ్ ఇబ్బందులు కానీ గోచరిస్తూ ఉన్నవి. ఇంకా గ్యాస్ రిలేటెడ్ అంటే ఉదర సంబంధిత ఇష్యూస్ కూడా వచ్చేటువంటి పరిస్థితి అయితే కనబడుతూ ఉంది. కాస్త మీరు ప్రయాణాలు చేసేటువంటి సందర్భాలలో జాగ్రత్తగా ప్రయాణం చేసుకోండి. ప్రయాణాలలో కూడా కాస్త ఇబ్బందులు అయితే కనబడుతూ ఉన్నవి. ఇంకా మీరు పనిచేసే చోట చక్కటి గౌరవము ఏర్పడడం కానీ, ఆ బంగారం కొనడం కానీ, ఏదైనా ఇల్లు తీసుకునేటువంటి ప్రయత్నము ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కానీ, కుటుంబంతో చక్కగా కూడా ప్రేమగా ఆప్యాయంగా ఆప్యాయంగా ఉండేటువంటి పరిస్థితి కానీ, ఇంకా సమాజంలో చక్కటి సన్మానాలు కావచ్చును, సంతానం లేని వారికి చక్కటి సంతానం ఏర్పడడం కానీ, సంతానము చెడు మార్గంలో వెళుతుంది అనేటువంటి సందర్భంలో సంతానము ఆల్సో మంచిగా వారు జాబ్ చేయడం కావచ్చును, లేదా ఆ వృద్ధిలోకి రావడం కావచ్చును, చక్కగా చదువుకోవడం కావచ్చును. మేషరాశికి సంబంధించినటువంటి పిల్లలు ముందుకు వెళ్ళేటువంటి ఈ విధంగా గోచరిస్తుంది. ఇంకా శత్రు నాశనం కనబడుతుంది. ఎవరైతే మీ మీద ఏడుస్తున్నారో వారు తప్పకుండా కూడా వారికే రివర్స్ అయ్యేటువంటి పరిస్థితి అనుకోండి. ఇంకా చూసుకున్నట్టయితే ఉద్యోగ మార్పిడి మాత్రం మస్ట్, ఖచ్చితంగా కూడా జాబ్ రిలేటెడ్ చేంజెస్ అయితే ఎక్కువగా కూడా కనబడుతున్నవి. బంధుమిత్రుల కలహాలు గోచరిస్తున్నాయి. జాగ్రత్త. బంధువులతో కానీ ఎవరైనా ఆప్తులతో కానీ మాట్లాడేటువంటి సందర్భాలలో కాస్త వాదించేటువంటి సందర్భాలలో వాదించకుండా చక్కగా కూడా ముందుకు వెళ్ళండి. తక్కువ వాదించుకోండి. అనూహ్య ఆపదలు కావచ్చును. ఇంకా మీకన్నా తక్కువ స్థాయి వారితో తక్కువ మాట్లాడండి. ఎక్కువగా కూడా మాట్లాడితే మీకే ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంది. కాస్త జాగ్రత్త వహించండి. అపకీర్తి కూడా కనబడుతుంది. కాస్త అగ్ని సంబంధిత విషయాలలో కాస్త జాగ్రత్త వహించండి. ఏవో అగ్ని ప్రమాదాలు అయితే గోచరిస్తున్నాయి. ఇరవై ఒకటి తర్వాత ఈ యొక్క <clears throat> నెల ఏప్రిల్ ఇరవై ఇరవై ఒకటి తర్వాత స్థాన చలనం కనబడుతుంది. అదేవిధంగా కోపంతో కలహాలు భార్యాభర్తలకు కూడా గోచరిస్తున్నవి. కాస్త జాగ్రత్తగా ఉండండి. శత్రువులను మిత్రులుగా మారేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. ఇంకా మీకంటే పెద్దవారైనా కానీ, తమ్ముడైనా కానీ, అక్కతో కానీ లేదా చెల్లెతో కానీ చక్కగా కూడా ప్రేమగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తం మీద ఈ యొక్క ఏప్రిల్ తొమ్మిది నుండి మే తొమ్మిదిలో ఉద్యోగానికి సంబంధించినటువంటి పెనుమార్పులు, సంతాన విషయంలో మంచి మాట వినడము, మంచిగా ఉండేటువంటి పరిస్థితి, పిల్లలు కానీ లేదా మీకు సంతాన వృద్ధి పొందేటువంటి పరిస్థితి. ఇట్లా మూడవ విషయం చూసుకున్నట్టయితే ఇన్వెస్ట్మెంట్స్ అయితే పనికిరావు. నాలుగవది వ్యాపారస్తులకు బాగానే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చును. మేషరాశి వారు తప్పకుండా కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కానీ, అదేవిధంగా శుక్ర సంబంధిత అంటే లక్ష్మీదేవి ఆరాధన కానీ, అభిషేకం కానీ, అమ్మవారి అభిషేకం జరుగుతూ ఉంటే పాల ప్యాకెట్ తీసుకువెళ్ళడం ఇవ్వడం కానీ ఇలాంటివి చేసుకుంటూ ఉండండి. చిన్న చిన్న పనులు మంచి ఫలితాన్ని పొందుతారు. ఆల్ the best మేషరాశి వారికి.
Thank you అండి, చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి గురించి తెలుసుకుందాం. నమస్కారం.
మహాదేవ్.